నమస్కారం అండి. ఒక ఎక్సలెంట్ ఫార్వర్డ్ వచ్చింది, చాలా బాగుంది. రిటైర్డ్ మొగాడు మగాడు రిటైర్ అయిన తర్వాత పడుతున్న పాటలు కొన్ని విందాం, అన్నీ మనం చెప్పలేము. అందుకు కొన్ని చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయండి. ఇప్పుడు ఆ రిటైర్డ్ మనిషి కొంతసేపు ఎక్కువ పడుకున్నాడు అనుకోండి, వాళ్ళ ఆవిడ అడుగుతుందిటే, ఏమి పని లేదు పాట లేదు, నీకేం పోయింది, ఉట్టినే పడుకుంటావు, నా పని నేను చేసుకుంటూ ఉండాలి కదా, నాకు రిటైర్మెంట్ అంటూ లేదు కదా, అదే నా ఏడుపు అని ఆవిడ మొదలెడు. సరే, వీడు కొంచెం వేగిరం లేచి నాలుగు గంటల నుంచి కూర్చుంటాడు అనుకోండి, అప్పుడు ఏం పని ఉందని నాలుగు గంటలకు లేస్తున్నావు, లేచి ఏం చెయ్యాలి, ఎక్కడికైనా వెళ్ళాలా ఏమైనా, సూటినే వంటింటికి బెడ్రూమ్కి తిరుగుతూ ఉంటాం, కాఫీ తాగాలి, కాఫీ కలపాలి, పాలవాడు రాలేదు, కానీ నీకేం తెలుసు అని అంటుంది. సరే, ఇంట్లోనే ఉంటే రిటైర్ అయిపోయావు కదా, కొంచెం అటు ఇటు వెళ్ళొచ్చు, ఎక్కడికైనా పైకి వెళ్ళొచ్చు కదా, ఎందుకలా ఇంట్లోనే కూర్చుంటావు? పక్కింటి ఆవిడ అడుగుతున్నది, అతను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళడా అని. ఏమిటిది చూడు, పక్కింటి అతను అతను రిటైర్ అయ్యాడు, ఐదు కిలోమీటర్లు వాకింగ్ వెళ్తున్నట్ట, నువ్వెందుకు వెళ్ళావు? అది ఇంకొక ఇంట్లో. తర్వాత అండి, ఇప్పుడు బయటికి వెళ్ళి ఇంటికే లేటుగా వస్తాడు అనుకోండి, ఉద్యోగంలో ఉన్నప్పుడు ఇంట్లో లేవు, ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత కూడా ఎప్పుడో సాయంకాలం వస్తావు, ఏమిటి చేస్తున్నట్టు, ఏమిటి డబ్బా సంపాదన, ఉన్నదే కదా. సరే, ఇది ఇంకొక ఇంట్లో. తర్వాత ఎప్పుడూ ఏదో పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటాడు అనుకోండి, రిటైర్ అయిపోయాడు కదా, చూడు అలా ఇరవై నాలుగు గంటలు గంటలు కొడుతూ ఉండకు, ఏమిటి నీ పుణ్యం పురుషోత్తమం, ఎప్పుడు గంటలు కొడితే ఏమిటి వస్తుంది? గంటలు కొడితే పుణ్యం అంటే గుళ్ళో పూజారికి ఎక్కువ పుణ్యం రావాలి, అతనికి ఊరంత డబ్బులు ఉండాలి. ఇప్పుడు ఆ బాధలు ఏం లేవు మనకి. నువ్వు అలా గంట కొడకు, గంటలు కొడితేనే భక్తి అని లేదు, మనసులో ఉండాలి భక్తి అంతే అన్నదిటండి. తర్వాత పార్ట్ టైం ఉద్యోగానికి పోదామని వెళ్ళేట. ఇప్పుడు ఎందుకు పార్ట్ టైము ఫుల్ టైము ఉద్యోగం చేసి ఏం చేయాలి, ఆ డబ్బులు ఏం చేయాలి, ఇప్పుడు ఉన్న డబ్బులు చాలా మనకి, కొడుకు కూతురు ఎలాగో అమెరికాలో ఏడుస్తున్నారు, నువ్వేం చేయాలి, మనం డబ్బు ఏం చేయాలి ఇక్కడ అని అంటుందట పార్ట్ టైం. సరే, ఇప్పుడు గుళ్ళు గోపురాలు తిరుగుదాం పదాన్ని తీసుకెళ్తే, చూడు ఎప్పుడు ఈ గుళ్ళు గోపురాలు తిరగడం, నాకు మోకాళ్ళ నొప్పి తప్ప ఇంకేమీ లేవు, చూడు పక్కింటి వాళ్ళు డార్జిలింగ్, నైనిటాల్, షిమ్లా, కాశ్మీర్ ఇవన్నీ వెళ్ళొచ్చారట, అక్కడికైనా వెళ్ళొచ్చునా, అది వెళ్తే కొంచెమైనా బాగుంటుంది అన్నదిట. సరే, ఇంకొక ఆయన ఈ డార్జిలింగ్, నైనిటాల్, షిమ్లా అవన్నీ తీసుకొని వెళ్ళి వచ్చాడు. వచ్చాక ఆవిడ, చూడు ఇలాంటి ఊళ్ళన్నీ నన్ను అనవసరంగా తిరగమనకు, నేను తిరగాలేను, ఇక్కడికి వచ్చే కమలా మన ఎండల్లో పాత ఎండల్లో చావాలి కదా, ఇది తప్పదు కదా మనకి, వెళ్ళేం చేయాలి ఆ నైనీటాలకి, అక్కడ ఉండం కదా అన్నదిట. తర్వాత ఏది ఇవన్నీ వద్దని ఒక ఆయన పాత పాటలు వింటున్నట్టండి. చూడు, ఆ పాత పాటలు ప్రేమ పాటలు వింటూ ఉంటే అసహ్యంగా లేదు, ఏ వయసులో ఏది చేయాలని లేదు, రిటైర్ అయిపోయింది, వయసు అయిపోయింది, ఇవి కూర్చొని వింటుంటావా, ఏదో భక్తి పాటలు వినొచ్చు కదా, ఎందుకు ఈ పాటలు అన్నదిట. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి ఇంకొక ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఏదో అతనికి ఊసిపోలేదు, ఇతనికి ఊసిపోలేదు, ఇద్దరు రిటైర్డ్, వాళ్ళతో ఏవో పాత సంగతులు అవి మాట్లాడుకుంటూ ఉంటారు. మీకేమి, ఆయనకి పని లేదు, మీకు పని లేదు, ఇరవై నాలుగు గంటలు ఇలా ఊసుబను మంగళాడిలాగా ఎవరితోనో మాట్లాడుతూ ఉండడం, ఇదే కదా మీ పని, ఏం చేయాలి మిమ్మల్ని అని దానికి గొడవేనండి. తర్వాత మంచి టిప్ టాప్గా డ్రెస్ వేసుకుంటే, ఇప్పుడు ఎందుకు పెద్ద పెళ్లి కొడుకులా టిప్ టాప్గా డ్రెస్ అయిపోయావు, ఏమిటి చేయాలని, ఎక్కడా పని లేదు పాట లేదు, ఇంట్లో కూర్చుందికి ఈ బట్టలేలా అన్నదిటండి. పోనీ షార్ట్స్ వేసుకొని హాఫ్ డ్రెస్సులు వేసుకొని తిరుగుతూ ఉంటే, చూడు అలాగ వేసుకు తిరిగితే ఒక ఇదిగా లేదు, ఇంట్లో ఎవరైనా వస్తే బాగుండదు, తర్వాత కోడలు అల్లుడు వచ్చిపోతూ ఉంటారు, ఇదేమిటి ఈ షార్ట్స్ ఏమిటి, ఇంట్లో ఇలాగా ఉండడం, రిటైర్ అయిపోయావని మరీ ఇంత ఘోరమా అని ఇలాగా అంటుందిటండి. ఇవన్నీ గొడవలు, ఇవన్నీ రిటైర్డ్ మొగాడు భరించాల్సిందండి. ఎంత మంచి షేరో చూసారా, ఎవరితో చెప్పుకుంటాడు? ఆడవాళ్ళు నీలాంటి రేవని ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు, కానీ మొగాళ్ళు ఎక్కడ పోయి మాట్లాడతారు? అది వాళ్ళ బాధలండి. రిటైర్డ్ మొగాడు అన్నదే దీని టైటిల్. వాడు ఎన్ని బాధలు పడుతున్నాడో వినండి. అందరికీ షేర్ చేయండి. రిటైర్ అయిన వాళ్ళు, రిటైర్ అవబోయే వాళ్ళు, రిటైర్ అయిపోయిన వాళ్ళు అందరికీ షేర్ చేసి వినమనండి. చాలా thanks అండి. నమస్కారం. ఎంజే ప్రసాద్.